Hello hi అండి, welcome back to our channel
A M B Telugu vlogs.
ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో ఒక చిన్న గెట్ టుగెదర్, ఒక చిన్న పార్టీ అయితే జరగబోతుంది. ఏం పార్టీ, ఏంటి, అసలు పార్టీకి ఎవరెవరు వస్తున్నారు అనేది ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
పార్టీ ఎందుకు ఏంటనేసి వీడియో కంటిన్యూ ఎండింగ్ లో తెలుస్తుంది మీకు. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో చాలా బాగుంటది. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు.
వాళ్ళందరూ
Please do subscribe and like.
Family వీళ్ళే వచ్చారు, మా పిన్ని బాబాయ్. ఇక్కడ మా చిన్నత్త, మా మరదలు కూడా వచ్చారు. ఎవరు ఏమైతుంది మరదలు? కోడలు కోడలు అయిపోయింది. కోడలు కాదు,
Say hi, say hi,
మరదలే. అక్కడ
second. తాతకు తాతకు చెప్పవా?
ఫైనల్లీ హైదరాబాద్లో ఉండేటువంటి మా అందరు ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒక దగ్గరకు వచ్చేసాము. అందరం మా ఇంటి దగ్గరకు వచ్చేసాము. మేము ఉండేది పెంట్ హౌస్లో. పెంట్ హౌస్కి ఇంటి ముందు ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది. ఇక్కడైతే ఫంక్షన్ చేసుకోవడానికి, పార్టీస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఈ ప్లేస్ అయితే డిసైడ్ అయ్యాము. అందరూ వచ్చేసారు. ఇంకా వంటలు ఏమేమి చేయాలి ఏంటనేసి ప్రిపరేషన్ చేస్తున్నారు ఇక్కడ అందరు కూర్చొని.
దాంట్లోకి పిన్ని పిన్ని పన్నీర్లోకి అంత అవసరం లేదు. పిన్ని పన్నీర్లోకి ఒక్క ముక్క, ఒక్క ఉల్లిపాయ కోసాక నాలుగు ముక్కలు కోస్తే చాలు పన్నీర్లోకి ఎగడానికి. ఆహా లేదు, ఒక్క ముక్క
కిందకి దిగు, వెనక్కి వేసుకో కొంచెం.
ఇక్కడైతే కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నారు, పన్నీర్ కర్రీ కోసం. వన్స్ ఫంక్షన్ ఫిక్స్ అయింది. ఫంక్షన్ ఫిక్స్ అయిన తర్వాత నాన్ వెజ్ తినకూడదు అనేసి వెజ్ కర్రీ చేస్తున్నారు. ఫంక్షన్ ఏంటనేది వీడియో ఎండింగ్లో తెలిసిపోతుంది, చూడండి.
ఇంట్లో లేదా ఎక్స్ట్రా ఇలాచి
దాంట్లో ఉండు రెండు రెండు, అందుకేగా నిన్ను తెమ్మంటే నువ్వు ఈ ప్యాకెట్ చేస్తా
తీసుకురావాలా? తీసుకురావాలక్క ఇలాచి?
తెస్తే మంచిదే, బాగుంటుంది. దీంట్లో అసలు లేవు రెండు రెండు. కూడా పని అయిపోయింది. ఏం కావాలరా?
పన్నీర్ కర్రీ అయితే కంప్లీట్ చేసేసారు. అందులోకి వచ్చేసి బగారా రైస్ ప్రిపరేషన్ చేస్తున్నారు ఇక్కడ.
వన్ వంట అవి
మినరల్ వాటర్ అయ్యి ఇంకేం కడిగి అయిపోయినాయి ఇలా ఇంకేమున్నాయి?
అన్నీ అయిపోయినాయి. అందులో గోంగూర కడిగేద్దాం అవుతుంది తర్వాత.
ఇదంతా కొంచెం ఆవిరి ఆవిరి ఉంది కదా. అంటే ఇట్నే మూత పెట్టి పెడితే సరిపోయిద్దేమో అనేసి.
ఏం వద్దులేమ్మా, నూనె వద్దు, ఏం వద్దులే, నెయ్యి అదే.
నూనె.
అవన్నీ ఏంటి వేసిండ్రు యాలకలు ఏంటివో తినేటప్పుడు పండ్ల కింద పడతాయి. చాలా వీళ్ళేం లోపలే కూర్చున్నారు ఇంకా రాకుండా బయటికి.
మళ్ళీ అది ఎగిరి పడుతుందమ్ము. దీంట్లో వేసి అయిపోయింది. ఇటు ఇటు
అవి ఏరుకోవాలి పిన్ని.
పది ఆర్డర్ పెట్టినప్పుడు వాడు కాల్చొద్దు.
ఓ పిన్ని, కారం లేదు.
అక్షర అడుగుతుంది చెప్పు. ఏంట్రా?
ఫైనల్లీ వంటలన్నీ అయితే కంప్లీట్ చేసేసారు. బగారా రైస్, పన్నీర్ కర్రీ, ఇంకా గోంగూర చట్నీ అన్నీ అయితే ప్రిపేర్ చేశారు. అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ తింటున్నాము. మీరు కూడా రండి, అందరం తిందాం.
నువ్వు కూడా నన్ను ఎన్నికి దొబ్బుతే ఇంకా బా అందరికి అడిగి లాస్ట్ నా కాడికి వచ్చిందంటే అందరు అవసరం అయిపోయినాక లాస్ట్ నేను వస్తాను.
అంతే మరి, ఎవరు ఆడతారో నువ్వు ఆడతావు కావాల్సిందే.
అందరికంటే దూరంగా ఉన్నావుగా.
పోతుంది ఇంకా ఆకాశంలో.
ఇద్దరు
ఖర్చు తీసుకురా.
ఉన్నారు.
అందరు చెప్పండి, ఎవరు చెప్పట్లేదు.
ఏం పెళ్లి కూతురు చెయ్యి ఎత్తట్లేదే, అలిగినట్టుంది. ఎత్తియండి అందరు చేతిలో.
అసలు ఈ పార్టీ ఏంటి, ఇంతమంది ఎందుకు కలిసామనుకుంటున్నారా? మా చెల్లికి అయితే మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది. మ్యారేజ్ ఫిక్స్ అయింది. మ్యారేజ్ కూడా తొందరలోనే పెట్టుకున్నాము. సో అందరం ఒకసారి కలిసి తనకి బ్రైడ్ టు బీ చేద్దాం అనేసి అయితే ఈ ఫంక్షన్ పెట్టుకున్నాము. Function means party.
ఓయమ్మ నిజంగానే ఏడుస్తుందా ఏంటి? ఓయమ్మా నిజంగా ఏడ్చేటట్టు చేస్తున్నారు.
ఇక్కడ బాగా ఇగో ఈ లైట్ వల్ల ఎక్కువ ఫోకస్ వస్తుంది.
మీ అందరు అయితే తర్వాత వేస్తాం.
మా బామర్ది అయితే ఈ పార్టీకి మిస్ అయిపోయాడు. మా వాడు కాన్పూర్ ఐఐటీలో జాయిన్ అయిపోయి కాలేజ్ ఓపెన్ అయిందనేసి అక్కడికి వెళ్ళాడు. అందరూ ఫుల్గా డ్యాన్స్లు వేసి క్యాట్ వాకులు చేసి అలసిపోయి చలి పెడుతుంది అనేసి పైనే మంటేసేసాము. మంటేసి అందరం చలి కాపుకుంటున్నాం ఇక్కడ వేడిగా.
B B day,
marriage కాడికి పోయినరు.
bride party day, bachelors party day.
B B party, B B party,
రెండు రెండు వస్తుంది.
అంటే
happy B B party.
BB అంటే శ్రావణి బీబీ అన్నట్టుంది.
బ్రైడ్ పార్టీ, బైబ్రెడ్ పార్టీ కూడా వస్తుంది. కానీ
B B Baipureddy B R అయితే అవుతుంది అవుతుంది.
రండి రండి, కేక్ పెడతాను.
ఫస్ట్ మీ బావకి, మీ అక్కకి పెట్టు, మీ మామకి, మీ అత్తకి.
నువ్వే తిను. రండి రండి. నువ్వు తిను.
పార్టీ అంతా కంప్లీట్ అయింది. అందరు చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళడానికి అయితే ప్రిపేర్ అయిపోయారు, ఎర్లీ మార్నింగ్ వర్క్స్ ఉన్నాయనేసి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe.
Bye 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 bye
Next ముందు ముందు చాలా మంచి వీడియోలు వచ్చేస్తాయి. పెళ్ళికి సంబంధించిన అన్ని వీడియోలు వస్తాయి మన ఛానల్కి.
bye bye
లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
bye bye bye. కలుద్దాం. Bye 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 bye.
ఫైనల్గా మా వాళ్ళందరూ వెళ్ళిపోయేసరికి టూ అయింది. ఇప్పుడు చూడండి ఫోర్ అయింది. నా వర్క్ అంతా అయిపోయింది. అంత చిందరు అందరు అయ్యేసరికి నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను ఫుల్గా, బెడ్షీట్స్ అన్నీ మార్చేసుకొని. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మా ఆయన ఏం చేస్తున్నాడో చూడండి. వాళ్ళ చెల్లి పెళ్ళి కార్డ్స్ది ఏదో ఒక షార్ట్ వీడియో కోసము వీడియో కోసం ట్రై చేసుకుంటున్నాడు. మా వాడేమో ఫుల్గా నిద్రపోతున్నాడు.